ధనుర్మాసంలో తనువు చాలిస్తే స్వర్గలోక ప్రాప్తి ఎందుకో తెలుసా? ఇవి తెలిస్తే షాక్ అవుతారు. శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం. ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే జై శ్రీ కృష్ణ అని కామెంట్ చేయండి. ధనుర్మాసం కాలంలో మరణించిన వారికి నేరుగా వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు. శ్రీ గోదాదేవి వ్రతం, వైకుంఠ ఏకాదశి విశిష్టతలు ప్రస్తావించబడ్డాయి. హైందవ సంప్రదాయంలోనూ ఆధ్యాత్మిక మార్గంలోనూ ధనుర్మాసానికి ఒక విశిష్టమైన స్థానం ఉంది. సాధారణంగా సూర్యుడు ధనురాశిలో ప్రవేశించినప్పటి నుంచి మకర సంక్రాంతి వరకు ఉన్న కాలాన్ని ధనుర్మాసంగా పరిగణిస్తారు. ఈ కాలాన్ని భక్తికి, ముక్తికి మార్గంగా పండితులు వర్ణిస్తారు. అయితే ధనుర్మాసం కేవలం పూజలకే కాదు, ఒక జీవి పరమాత్మలో ఐక్యం కావడానికి అత్యంత పవిత్రమైన సమయమని పురాణేతిహాసాలు చెబుతున్నాయి. ధనుర్మాసం ప్రారంభం నుంచి మకర సంక్రాంతి వరకు ఉన్న ముప్పై రోజుల కాలాన్ని స్వర్గలోక ప్రాప్తి రోజులు అని పిలుస్తారు. పండితులు తెలిపిన వివరాల ప్రకారం ఈ మాసంలో స్వర్గలోక ద్వారాలు తెరిచి ఉంటాయి. పుట్టిన ప్రతి ప్రాణి ఏదో ఒక రోజు తనువు చాలించక తప్పదు. కాని ఈ మాసంలో మరణించే జీవులకు నేరుగా వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని శాస్త్రవచనం. సూర్యుడు ఉత్తరాయణ పుణ్యకాలానికి సిద్ధమయ్యే ఈ సంధి కాలంలో ప్రాణం విడవడం అనేది ఎంతో పుణ్యం చేసుకుంటే తప్ప లభించని అదృష్టంగా భావిస్తారు. లోక కళ్యాణం కోసం పాటుపడేవారు, ధర్మాత్ములు, నిస్వార్థంగా సేవ చేసే మహానుభావులు ఎక్కువగా ఈ మాసంలోనే దేవుడిలో ఐక్యం అవుతుంటారని పండితులు వివరిస్తున్నారు. ఏడాది పొడవునా ఎన్ని రోజులు ఉన్నా ధనుర్మాసంలో వచ్చే ఈ ముప్పై రోజులు ఒక ఎత్తు. ఈ సమయంలో తనువు చాలించిన వారు పునర్జన్మ లేని శాశ్వత మోక్షాన్ని పొందుతారని నమ్మకం. ముఖ్యంగా వైకుంఠ ఏకాదశి వంటి పర్వదినాల్లో ప్రాణం విడిచిన వారు అత్యంత ధన్యులని, వారు నేరుగా శ్రీమన్నారాయణుని చెంతకు చేరుకుంటారని పండితులు బి తెలియజేస్తున్నారు. ధనుర్మాసం అనగానే మనకు గుర్తొచ్చేది శ్రీ గోదాదేవి, ఆండాళ్ అమ్మవారు. ఈ మాసమంతా విష్ణు క్షేత్రాలలో తెల్లవారుజామునే తిరుప్పావై పాసురాలను పఠిస్తారు. ఎముకలు కొరికే చలిలో వేకువజామునే నిద్రలేచి భక్తితో అమ్మవారిని, స్వామివారిని ఆరాధించడం వల్ల అనంతమైన ఫలితాలు లభిస్తాయి. లోకశాంతి కోసం, మానవాళి శ్రేయస్సు కోసం గోదాదేవి చేసిన వ్రతం ఈ మాసంలోనే జరిగింది. అందుకే ఈ నెలలో చేసే ప్రతి పూజకు వేల రెట్లు ఫలితం ఉంటుందని ఆధ్యాత్మికవేత్తల నమ్మకం. మన కోసం మనం బ్రతకడం వేరు, లోకం కోసం బ్రతకడం వేరు అని పెద్దలు అంటారు. సకల జీవుల మేలు కోరి ధర్మబద్ధంగా జీవించిన వారు మాత్రమే ఇలాంటి పవిత్ర మాసంలో పరమాత్మలో ఐక్యం అయ్యే అవకాశం పొందుతారు. ఇది కేవలం మరణం కాదు, అది ఒక జీవి తన గమ్యాన్ని చేరుకోవడం. అందుకే ధనుర్మాసం అనేది భక్తులకు ఆధ్యాత్మిక శక్తిని ఇవ్వడమే కాకుండా ముక్తి మార్గాన్ని సుగమం చేసే మహాత్తర కాలం.